హల్లెలూయా. కొంచెం బుద్ధి మారాలి మన అందరి. ఏ బుద్ధి మారాలి? ఏ బుద్ధి మారాలి? ప్రతి ఇంట్లో ప్రార్థన అంటే నిజముగా ఏంటంటే నీవంటే పడని వారింట్లో మొదటిగా అడుగు నువ్వే పెట్టాలి. హల్లెలూయా. ఎందుకంటే యేసయ్య ప్రేమను చూపెట్టాలి. ఏ ఎంత చూపెట్టాలి మారరు, మారని మన జడ్జిమెంట్ చేయడానికి వీల్లేదు. యేసు ఒక రోజున యేసు ఒక రోజున ఏం చేస్తాడు తెలుసా? వారు తెలుసుకునే రోజు దగ్గర పడింది. హల్లెలూయా. ఒక రోజున వారు ఏంటంట కింద పడినప్పుడు అప్పుడు దేవుని చూసెదరు. వారు దేవుని చూసెదరు. ఒక రోజున అపాయం వచ్చినప్పుడు వారు దేవుని వెతికెదరు. మనము ప్రేమిస్తూనే ఉండాలి. ఒక రోజున అదే ప్రేమ, ఆ ప్రేమ వారు రిసీవ్ చేసుకుంటే పర్వాలేదు, కానీ రిసీవ్ చేసుకోకుండా మాత్రం ఈ రోజున కింద పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. హల్లెలూయా. నా గతింపును నా గతించునకు నా గతింపునకు లోబడిన వాడు వాడు హఠాత్తుగా ఒక రోజున కింద పడతాడని ఆయన గ్రంథం సెలవిస్తుంది, సామెత గ్రంథంలో. హల్లెలూయా. హల్లెలూయా. అందుకే మనం ఏం చేయాలి? తగ్గింపాలి. తగ్గితే ఏం చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు వందనాలు చెప్పగానే ఏమైందండి? మరియ వందనాలు చెప్పగానే ఏమైందండి? ఆత్మతో నింపబడినది. ఎవరు? ఎలిజబెత్ ఆత్మతో నింపబడింది. పరిశుద్ధాత్మ ఆమె మీదకి దిగి వచ్చింది. దేవునికి స్తోత్రం. నీ మీదకి ఎందుకు రావట్లే పరిశుద్ధాత్మ? అక్కడ వందనాలు చెప్తూనే వచ్చింది. నేను ప్రార్థన చేస్తే కూడా రావట్లే. ఎందుకు అంటే మనలో తగ్గింపు లేదు, ప్రేమ లేదు, యేసయ్య ప్రేమ లేదు. దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా.
చెప్పలేని బాధలు ఎన్నో హృదయము నిండా ఉన్నవి దేవా, చెప్పలేని బాధలు ఎన్నో హృదయము నిండా ఉన్నవి దేవా, నీకు మరుగైనది ఏము లేదు నా యేసయ్యా, నీకు మరుగైనది ఏము లేదు నా యేసయ్యా. మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా.
ఎందుకు ఇవన్నీ చెప్తున్నంటే, దేవుని బిడ్డ ఆమె వందనాలు చెప్పగానే ఎంత చక్కగా దేవుని ఆత్మ దిగి వచ్చింది. దేవుని బిడ్డ, దేవునికి స్తోత్రము కలుగును గాక. మనకెందుకండి ఎంత ఈగో, ఎందుకండి అడ్డవంతు ఎందుకు వస్తుందండి? దేవునికి స్తోత్రం. యేసు ప్రభు రక్తము, యేసు ప్రభు శరీరం ప్రతి నెల ఎక్కడికి పోతుందండి? ఎక్కడికి పోతుంది? నీ శరీరంలోకి పోయిన తర్వాత, నువ్వు తిన్న తర్వాత, తాగిన తర్వాత ఆ ఈగో ఎందుకు నాశనం అయితలేదు? ఆ గర్వం ఎందుకు నాశనం అయితలేదండి? దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. చెప్పండి, ప్రశ్న వేసుకోవాలి మీరు. నిజంగా క్రైస్తవులైతే, నిజమైన దేవుని బిడ్డలైతే ఆ ప్రశ్న నీకు తగలాలా? ఇదే నువ్వు హెచ్చరిక అనుకుంటావా, గద్దింపు అనుకుంటావా, ప్రేమగా అనుకుంటావా? నీ ఇష్టం, నీ రిసీవ్ చేసుకున్న బట్టి ఉంటది. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. మారితే దేవుని ఆశీర్వాదాలు నిలబడ్డ కాన్య దేవుడు రిబాషాదారా బాబా ఏంటట రిబాష ఇప్పుడే పూసిన ఒక్క మల్లె పువ్వులాగా నీ జీవితంలో రిబాషాదారా దీవెన వస్తా ఉంటదట. హల్లెలూయా.
తల్లివి నీవే, తండ్రివి నీవే, బంధము నీవే, స్నేహము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే, బంధము నీవే, స్నేహము నీవే. కరుణించవా యేసయ్యా, నన్ను కాపాడవా యేసయ్యా. కరుణించవా యేసయ్యా, నన్ను
దేవునికి స్తోత్రం కలిగిన గట్టిగా హల్లెలూయా చెప్పుదామా? ఎందుకు ఈ విషయం ఈ రోజున మీకు మీకు చెప్పడం జరుగుతుందంటే, నీకు దివ్య దేవుడు నిన్ను దీవిస్తున్నాడు అని చెప్పిన మాట, నా ప్రభు చెప్పిన మాట. సంతానం లేని వారికి గర్భఫలము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, అప్పుల నుంచి విడిపించుట, ప్రతిది కూడా దేవుడు నీకు ప్రామిస్ చేస్తున్నాడు. దేవుడు బిడ్డ రోగాల నుంచి విడిపించుట, చేతబడి నుంచి విడిపించుట, ప్రతిది కూడా నిన్ను నా దేవుడు విస్తారంగా ఆశీర్వదించడానికి ఆయన ప్రేమిస్తున్నాడు. కానీ నీకేమంట వస్తుంది తెలుసా?
తగ్గించుకోవట్లేదు కాబట్టి అది అడ్డమవుతుంది నీకు వచ్చే ఆశీర్వాదాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమైపోలేదు నా ప్రేమ? నిన్ను వలె నీ పొరుగు వలె ప్రేమించాను అన్నాడు ఆయన. లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాను ఆయన. ఏమైపోయింది నా ప్రేమ? ఏమైపోయింది? క్రైస్తవ బిడ్డలారా, క్రైస్తవ పిల్లలారా, నా ప్రేమ ఏమైపోయినది? ఎందుకు సమాధి చేస్తున్నారు? ఎవడిచ్చాడు నీకు అధికారం? ఎందుకు నువ్వు ప్రేమ ప్రేమ కలిగి ఉండలేకపోతున్నావు? సిస్టర్స్, బ్రదర్స్ మార్పులకు రావాలి, ప్రేమ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. భార్య భర్తలలో ప్రేమ కలిగి ఉండాలి, పిల్లలలో ప్రేమ కలిగి ఉండాలి, సంఘంలో ప్రేమ కలిగి ఉండాలి, నీ బంధుమిత్రులలో ప్రేమ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రము కలిగి. ఇది లేనివాడు, ఏ ఇది లేనివాడు నువ్వు అపవాదికి దగ్గరైతున్నావు బిడ్డ, దుష్టునికి దగ్గరైతున్నావు. నీకు తెలియకుంటేనే మాంత్రికునికి దగ్గరైతున్నావు. వాడు ఏదో ఒక రోజు నిన్ను మింగుతాడు, వాడు ఏదో ఒక రోజు నిన్ను మింగుతాడు. అప్పుడు నిన్ను కాపాడేవాడు ఎవడు లేడంట. సామెతలు మొదటి అధ్యాయం చేయండి ఒకసారి.
నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. నేను పిలువక మీరు వినక పోతిరి.
హల్లెలూయా.
నేను మిమ్మల్ని పిలుస్తున్నాను నా పిల్లలారా, మీరు ఏంటంట ఆయన ఏం నేర్పి, నా పిల్లలారా మీరు
ఒకరొకరు సహవాసం కలిగి ఉండి అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఆ సహవాసము ఆ ఇంటికి ఎన్నడో సువార్త అందిందంట. ఆ చిన్న పాప క్యాన్సర్ ఎన్నడో సువార్త అంతా కూడా త్రోసి వేశారంట.
ఏంటండి, త్రోసి వేశారు. భర్త వినలే, భార్య విన్నది, భర్త వినలే. ఈ రోజున అదేమైంది తెలుసా?
అది లేదు, దయ్యాలు లేవు, దురాత్మలు లేవు, మంత్రాలు లేవు, ఏది లేవు అని మూర్ఖంగా ఉన్నాడు.
ఈ రోజున పాపకి ఏమొచ్చిందంటే క్యాన్సర్ వచ్చింది. ఇప్పుడు తల బాదుకున్నా, గుండెలు గుద్దుకున్నా, ఏమైనా కూడా అక్కడ ఈల అవుతలేదు. పరిస్థితి ఏంటండి? డబ్బులు పోయినాయి, రూపాయలన్నీ పోయినాయి, పన్నెండు లక్షలు అయిపోయా, పద ఇరవై లక్షల దగ్గర ఉండే, అయినా కూడా ఏం లేదు నీకు స్వస్థత లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఆయన మొదటగా నిన్ను పిలిచి
ఉన్నాడు. కానీ నీవు వినకుంటున్నావు. వినాలి. విని నువ్వు పాటించినప్పుడే దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదిస్తా ఉంటాడు. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపగా ఎవరు లక్ష్య పెట్టకపోతిరి, నేను చెప్పిన బోధ ఏమీ మీరు వినక తోసివేసితిరి. హల్లెలూయా. ఎవరు త్రోసివేస్తున్నారు? తగ్గించుకోండి అమ్మా, తగ్గించుకోండి బ్రదరు అంటే ఎవరు ఎవరు త్రోసివేస్తున్నారు? మీరు తగ్గించుకోవట్లేదు కాబట్టి ఈ రోజున మీరు త్రోసివేస్తున్నారు. అప్పుడు నీకు అపాయం వచ్చినప్పుడు నేను నవ్వెదను అన్నాడు ఆయన. నీకు శోధన వచ్చినప్పుడు నేను నవ్వెదను అన్నాడు. నీకు రోగం వచ్చినప్పుడు నేను నవ్వెదను అన్నాడు అన్నాడైనా. నీ కుటుంబం పాడైపోయినప్పుడు నేను నవ్వెద నవ్వెదను అన్నాడు ఆయన. నీకు ఇది అప్పులైనప్పుడు నేను నవ్వెదను అన్నాడు ఆయన. ఆయన నవ్వుతే మనం బ్రతకగలుగుతామండి? బ్రతకలేం. అందుకే మనం వినాలి. మనం వింటేనే ఈ రోజున ఆయన గద్దింపునకు మనం లోబడాలి. దేవుని బిడ్డ. హల్లెలూయా. దేవుడు నవ్వుతే మనం బ్రతుకుతామండి? బ్రతకలేం. అందుకే ఆయన నవ్వే పరిస్థితి మనం తీసుకురావద్దండి. మనం ఏం చేయాలి? ఆయన మాటలు జాగ్రత్తగా వినాలి, లోబడాలి. ఆయన మాటలు శ్రద్ధగా వినాలి. ఆయన మాటలు త్రోసివేయకూడదు, ఆయన వాక్యాన్ని త్రోసివేయకూడదు, సేవకుల మాట త్రోసివేయకూడదు. ఎవరి మంచి కోసం, నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం, నీ భార్య కోసం, మీ కుటుంబంలో ఎంతమందిలో వారి కోసమే కదా, నీ వారసత్వ వారసత్వ వారసత్వం కోసమే కదా ఈ రోజున ఈ ప్రసంగాల యొక్క వాక్యం చెప్పేది. మీరు బాగుపడితే ఎవరికి వచ్చేది ఏం లేదండి. మీరు మంచి మార్గంలో ఉంటే ఎవరికి వచ్చేది ఏం లేదండి. మీరు మారలేని ఎవరికి వచ్చేది ఎవరికి? మీరు మారితే ఎవరికి మాకు వచ్చేది ఏం లేదండి. మీ కుటుంబాలే చల్లగా ఉంటాయి. మీ కుటుంబాలే ఏంటంట, మీ పిల్లలే ఒలేవా మొక్కల వలె ఉందురు అట. హల్లెలూయా. నీ భోజనం బల్ల చుట్టూ ఒలేవా మొక్కల వలె నీ పిల్లలు ఉందురు అని నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో రాయబడింది.